విశాఖ జిల్లా పెందుర్తి మండలంలో అన్యాయంగా తమ ఇల్లును కూలతీశారంటూ బాధితులు ఆందోళన చేపట్టారు. స్థానిక వైఎస్సార్ సీపీ నేత తమను వేధిస్తున్నారంటూ లక్ష్మి అనే బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. సుమారు పదిహేడు సంవత్సరాల నుండి ఇక్కడే జీవనం సాగిస్తున్నామని, ముందస్తు సమాచారం లేకుండా తమ ఇళ్లును కూల్చడం సరికాదని బాధితులు ఆందోళనకు దిగారు. స్థానిక వైసీపీ రూరల్ జిల్లా అధ్యక్షుడు కక్షపూరితంగా చేశాడంటూ బాధితురాలు ఆరోపించింది. బాధితురాలికి అండగా స్థానిక బీజేపీ నాయకులు అండగా నిలబడ్డారు.
ఒంటరి మహిళని, భర్త వదిలేసి ఉన్నదాన్ని, అలాంటి దాన్ని రెండు వేల మూడులో నుంచి ఈ ఇది ఇంట్లో కట్టుకొని నా తల్లిదండ్రులు నా అన్నదమ్ములు కట్టారు. కట్టిన ఇంట్లో నేను బ్రతుకుతున్నాను ఒంటరి మహిళని. బ్రతికిన తర్వాత ఇన్ని సంవత్సరాలకి ఇప్పుడు గడ్డ ఉందని, అది ఉందని, బంజరీ ఉందని చెప్పేసి అక్రమంగా కనీసం ఒక ఫో ఇన్ఫర్మేషన్ ఒక ఐదు నిమిషాల ముందు కూడా నాకు ఇన్ఫర్మేషన్ లేకుండా నేను కూల్ చేసుకొని బ్రతుకుతున్నాను. ఆవులు నేను తోలుకొని వెళ్ళిపోయేసరికి సడన్గా తెల్లవారింటికే వచ్చి అధికారులు అందరూ వచ్చి ఎంఆర్ఓ, పోలీసులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళందరూ వచ్చి నాకేమో పొక్లింగ్ తీసుకొచ్చి ఇమీడియట్గా బాత్రూము, తర్వాత ఏమో రూమ్ కూడా, ఒక రూమ్ కూడా పడగొట్టేశారు. పడగొట్టేసి నన్ను అన్యాయం చేశారు సార్. అది ఏ ఏ విధంగా మీరు న్యాయం చేయాలనుకుంటున్నారో అది నా నాకు నాకు ఏ ఆధారం లేదు. కూల్ చేసుకొని బ్రతుకుతుంది దాన్ని, ఒంటరి మహిళని అయినప్పటికీ కూడా ఆ ఎంఆర్ వాళ్ళని కాలు పట్టుకున్నాను సార్. కాలు పట్టుకున్నా సరే కనికరించకుండా బంజరీ ఉందని చెప్పారు. చెప్పి కొట్టారు. పక్కగా కాగితాలు కూడా పట్ట నాకు ఇచ్చిన తల్లిదండ్రులు ఇచ్చిన పేపర్స్ కూడా తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్ళినప్పుడు చూసినప్పటికీ కూడా ఆపకుండా రూములు కూడా కొట్టేశారండి. ఉండడానికి నాకు ఏ ఆధారం లేకుండా చేశారు.
ఎవరు చేయించారమ్మా?
ఏదండి ఎవరు చేశారంటే రాజకీయం కక్ష, లేకపోతే నా మీద కక్ష, లేకపోతే నా తమ్ముడు, నా చిన్నాన్న కొడుకు బీజేపీ తరపున నిలబడ్డాడు నాయకుడిగా, అంటే కుటుంబ సభ్యులు వాళ్ళు ఏదైనా గందరగోళం చెయ్యాలి అనేసి చెప్పేసి నా మీద కక్ష తీర్చుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు.
ఎవరు చేయించారు?
ఏ విధంగా కక్షలు తీర్చుకున్నారో నన్ను అన్యాయం చేశారు అంతే. నాకు ఏ ఏ ఏదైనా సరే నాకు న్యాయం జరగాలి అంతే.
నేను గొర్లి రామ్నాయుడు, బీజేపీ తొంభై ఆరో వార్డు అధ్యక్షులు మరియు కార్పొరేటర్ అభ్యర్థిని. అయితే ఇక్కడ తొంభై ఆరో వార్డులో, పెందుర్తి నియోజకవర్గం అయినటువంటి తొంభై ఆరో వార్డులో వైఎస్ఆర్సీపీ నాయకులు, అధికారుల యొక్క ఈ యొక్క దాష్టికం గురించి ఈరోజు మనం మాట్లాడాలనుకుంటున్నాము. ఇక్కడ చాలా దారుణమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి ఈ యొక్క తొంభై ఆరో వార్డులోని. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము వెనకతలే బాధ్యత మహిళ యాళ్ళ లక్ష్మి, ఒంటరి మహిళ, రైప్ ఓల్డేజ్ వృద్ధులు, ఎనభై సంవత్సరాలు పైబడిన వృద్ధులతో, ఇద్దరు తల్లిదండ్రులతో ఆవిడ గేదెలు మేపుకుంటూ ఆవులు మేపుకుంటూ పాలతో బతుకుతూ ఉంది. ఈరోజు ఎర్లీ మార్నింగ్ ఏడు గంటల నుంచి సుమారుగా ఏడున్నర మధ్యలో వచ్చి ఆవిడ గేదెలకి నీళ్లు పెట్టుకున్న టైంలో వచ్చి పేరెంట్స్ని బయటికి తీసుకొచ్చి, లేడీ కానిస్టేబుల్స్ ఉమెన్ పీసీస్ వచ్చి లేపి బయటకు తీసుకొచ్చి ఆరుగురు ఉమెన్స్ పీసీస్ మరియు సిఐ గారు, ఎస్ఐలు, ఏఎస్సీలు, టోటల్ సిబ్బంది, రెవెన్యూ అధికారులు అందరూ కూడా, ఎంఆర్ఓ అందరూ కూడా వచ్చి సో పెద్ద భారీగా అధికారులందరూ మోహరించి రౌండప్ చేసి వంద గజాల్లో ఉన్నటువంటి ఇల్లు అది, అది కూడా రెండు వందల నలభై రెండు గడ్డ అనేది ఒక రెండు వేల గజాలు మొత్తం కొండ నుంచి ఆ రాజ చెరువు అని చెప్పేసి ఆ చెరువు వరకు ఉన్నటువంటి గడ్డ రెండు వేల గజాలు ఉంది. ఆ ఈ చివరి నుంచి ఆ చివరికి చాలా ఆక్రమణలు చేశారు. అయితే బాధిత మహిళది డాక్యుమెంట్స్ అన్నీ కూడా మేము క్షుణ్ణంగా పరిశీలించడం జరిగింది. ఎలాంటి ఆక్రమణకి గురవలేదు. రెండు వందల ఇరవై రెండు గజాలు తండ్రితో నుంచి పొందింది ఆవిడ. ఆ డాక్యుమెంట్స్ అన్నీ కూడా పొందుపరచడం జరిగింది. ఈ రోజు వరకు కూడా గడ్డను సర్వే చేయమని కొన్నాళ్ళ క్రితం మేము అడగడం జరిగింది. ఆ రిపోర్ట్స్ కానీ ఏమీ కూడా ఇవ్వలేదు. ఈరోజు రాజకీయ నాయకుల ప్రోద్బలంతో అధికారులు వారి యొక్క గేమ్ మొదలుపెట్టారు. రాజకీయంగా చూసుకుంటే రాజకీయంగా చూసుకోవాలి తప్ప ఈ బాధిత మహిళ ఏం చేయలేక బాధిత మహిళ యొక్క ఇల్లుని కూల్చేశారు. ఈరోజు పేరెంట్స్ కానీ బాధిత మహిళ కానీ ఇల్లు కోల్పోయింది. ఇల్లు లేకుండా సగం కుట్టేశారు కాబట్టి స్లాబ్ ఎప్పుడు పడిపోతుందో తెలియని పరిస్థితిలో ఉంది. సో ఇల్లు కూడా ఉండడానికి కూడా నివాసయోగ్యం లేకుండా ఉంది. సో ఆవిడికి ఇంత అన్యాయం జరిగింది. ఎంఆర్ఓని దీని మీద ప్రశ్నించగా ముందస్తు నోటీసులు ఇవ్వకపోగా, ఇన్ఫర్మేషన్ ఇంటిమేషన్ లేకపోగా, ఒక బాత్రూమ్ వరకే నేను ఆరు అడుగులు చెప్పడం జరిగింది. బాత్రూమ్ వరకే ఒక గోడ తగిలిందని చెప్పి చెప్పున్నారు. దానికి సంబంధించి సర్వే రిపోర్ట్ ఏమైనా ఇవ్వగలరా అని అడిగితే సర్వే రిపోర్ట్ నేను తర్వాత ఇస్తానని చెప్తారు. ఆయన పొంతం లేని సమాధానాలు చెప్తా ఉన్నారు, తప్పించుకు తిరుగుతూ ఉన్నారు. మేము చాలా అడిగి రిక్వెస్ట్ చేశాము, దానికి సంబంధించిన వీడియోలు ఉన్నాయి. నేను బాత్రూమ్ వరకే చెప్పానండి, అత్యుత్సాహంతో వాళ్ళు ఇల్లు వరకు వెళ్ళిపోయారా మనకు తెలియదండి అని చెప్పేసి, అది కూడా వాళ్ళ అధికారులే చేశారు, అది ఆయనకి తెలియదు అన్నట్టు తప్పించుకు తిరుగుతూ ఉన్నారు. ఈరోజు దారుణమైనటువంటి అతి గుప్సాకరమైనటువంటి దారుణంగా ఇలా ప్రవర్తిస్తూ ఉన్నారు. లోకల్ రాజకీయ నాయకుడి యొక్క ప్రోద్బలంతోనే ఇదంతా కూడా జరిగిందని చెప్పి ప్రత్యక్షంగా తెలుస్తూ ఉంది. నాయకుడు సరగడం చిన్నపిల్లాడి రూరల్ జిల్లా అధ్యక్షుడు, అతను గడ్డకి అటువైపు ఆల్మోస్ట్ ఒక ముప్పై నుంచి నలభై సెంట్లు కంప్లీట్గా కబ్జాకు గురైందని చెప్పేసి విత్ ప్రూఫ్లతో మేము ఎంఆర్ఓకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిని సర్వేర్లు వచ్చారు, మాన్యువల్ సర్వే చేశారు. నిజంగానే సర్వేలో తేలింది, కబ్జాకు గురైంది. మేము ఆక్రమణలు ఆపాము, ఇప్పుడు ప్రస్తుతానికి దీని మీద మిషన్ సర్వే చేసి రిపోర్ట్ ఇస్తామని చెప్పున్నారు. వా ఆ రాజకీయ నాయకుడు మాత్రం అతని యొక్క పలుకుబడితో రెవెన్యూ అధికారుల మాటలు పక్కన పెట్టి కన్స్ట్రక్షన్ కంప్లీట్ చేసి షోరూమ్లు ఓపెన్ చేసుకున్నాడు. ఈరోజు మేము అది కూడా మేము ఎంక్వైరీ చేయగా ఎలాంటి ప్లాన్ అప్రూవల్స్ కానీ, పెద్ద కార్లు షోరూమ్ పెట్టుకున్నాడు ఆయన రెంటల్కి ఇచ్చుకొని, ఒక్క పర్మిషన్ కానీ ప్లాన్ అప్రూవల్ కానీ ఏమీ లేవు. దీనికి సంబంధించి ఆ రాజకీయ నాయకుడు ఎంత పలుకుబడిని ఉపయోగించి ఎంత దారుణానికి ఒడిగట్టి ఆయన చేసే కబ్జాలన్నీ కూడా మేము ఈరోజు కలెక్షన్ చేస్తున్నాము. ఆయన యొక్క సొంత ఇల్లు ఒక పొలంలో కడతా ఉన్నారు, అది దున్నుకునే పొలంలో, అది నాలా కాడ కట్టలేదని చెప్పేసి అది కూడా మాకు ప్రూఫ్ ఉంది. అదేవిధంగా ఆ ఇంటికి ప్లాన్ అప్రూవల్ కానీ ఏవి కూడా వన్ ఎకరాలో కడుతున్న ఇంటికి ప్లాన్ అప్రూవల్ లేదు. ఏమైనా అడిగితే జీవీఎంసీ అధికారులు బిఏ నెంబర్ వచ్చిందని చెప్తున్నారు. ఈరోజు అంటే నిశ్చితార్థం జరిగింది, పెళ్లి చేసి పెళ్లి కూడా జరగలేదు, నిశ్చితార్థం జరిగితే శోభనం చేసేస్తారు అన్నట్టు మాట్లాడుతూ ఉన్నారు. అధికారుల యొక్క మాటలు అలా ఉన్నాయి. ఈరోజు ఎలా ఉందంటే అక్కడ బిఏ నెంబర్ వచ్చిందంట, నాలా కట్టలేదు, ప్లాన్ అప్రూవల్ లేదు, వన్ ఎకరాలు ఇల్లు కడతా ఉన్నారు. ఎంత దారుణమైనటువంటి సంఘటనలు జరుగుతున్నా సరే. ఇంకొకటి రెండు వందల నూట తొంభై ఆరు సర్వే నెంబర్ నూట తొంభై ఏడు సర్వే నెంబర్ల రాజ్ చెరువులో అతనే ప్రత్యక్షంగా ఇన్వాల్వ్ అయ్యి కబ్జాకి గురి చేశాడు చాలా వరకు స్థలం. అలా ఆయన కబ్జాలన్నీ కూడా లిస్ట్ అవుట్ ఉన్నాయి. సో అవన్నీ కూడా కంప్లైంట్లు ఇస్తా ఉన్నాము, ఇచ్చాము కూడా, ఇచ్చినవే పట్టించుకోవట్లేదు. ఆయన యొక్క
నమస్కారం అండి. ఈ రోజున అధికార పార్టీ యొక్క అధికారులు అనేది నేను మెన్షన్ చేస్తాను, ఎందుకంటే వీళ్ళందరూ కూడా అధికార పార్టీ యొక్క అధికారులుగా తయారవుతున్నారు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వైసీపీ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి కూడా ఉద్యోగస్తులు ఒక టీచర్ వృత్తిలో ఉన్నవాళ్ళు బార్ షాపుల్లో ఎలాగైతే బాయ్స్గా ఉంటారో అలాగే వైన్ షాపుల దగ్గర మద్యం దగ్గర వాళ్ళు ఒక సెక్యూరిటీ గార్డులు నుంచోవడం జరిగింది. పోలీస్ యాజమాన్యం ఏమో ఇంటికే పరిమితం అనేది జరిగింది వాళ్ళ యొక్క స్వలాభాల కోసం. అదేవిధంగా రెవెన్యూ అధికారులు ఏవైతే అధికార ప్రతినిధులు ఉన్నారో వాళ్ళకి కబ్జాలని కాపాడుకోవడం అనేది జరుగుతుంది. సో ఇన్ని రకాలుగా ఉన్నటువంటి అధికార పార్టీ యొక్క దుర్వినియోగం అనేది జరుగుతున్న తరుణంలో ఈ రోజున ఎటువంటి కారణం లేకుండా ఒక భయభ్రాంతులకు గురి చేయాలని చెప్పేసి అని ఒక నిరుపేద మహిళ యొక్క ఇల్లు కొట్టడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఇదే కాదు, రానున్న రోజుల్లో వీళ్ళు చాలా ఘోరాతి ఘోరమైనటువంటి పనులు చేస్తారని చెప్పేసి అనే విధంగా ఒక హెచ్చరిక అనేది వాళ్ళు జారీ చేశారు. కాబట్టి అంతేకాకుండా మా భారతీయ జనతా పార్టీ ఎంతో నిస్వార్థమైనది. మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఎంతో నిరాడంబరమైనటువంటి నాయకులు, వాళ్ళకి ఎటువంటి మచ్చలేనటువంటి నాయకులు. ఈ రోజున ఒక జిల్లా స్థాయి నాయకులుగా ఉన్నటువంటి హోదా కూడా ఈ రోజున మా జాతీయ నాయకులకి హోదా లేనటువంటి తరుణంలో ఈ రోజున రాజకీయంగా ఎదురు ఎదుర్కోలేక ఈ రోజున సరగడం చిన్నప్పలనాయుడు అనే మెన్షన్ ఎందుకు చేస్తున్నామంటే, అది నిజంగా కబ్జాకు గురి అయితే, నిజంగా కబ్జాల్లో ఉంటే ఈ రోజున ఎంతో నిస్వార్థంగా పనిచేస్తున్నటువంటి మీలాంటి పత్రికా నాయకుల యొక్క ప్రతి ఒక్క ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ మీడియాలో కానీ వచ్చేది. కానీ కేవలం ఒక కరపత్రిక లాంటి సాక్షి పత్రికలో వచ్చింది అంటే అది కేవలం అది ఎలాంటి ఏ విధంగా రాజకీయ నాయకులు వెనకాతలు ఉన్నారు అని చెప్పేసి ఈ విధంగా మీకు తెలియజేస్తున్నాం. మా గొల్లు రామనాయుడు విషయానికి వస్తే ఆయన చదువుకున్న వ్యక్తి, నిస్వార్థంగా ఈ రోజున కరోనా టైం దగ్గర నుంచి సంవత్సరం నుంచి ఎన్నో సేవలు చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పెందుర్తిలో ప్రతి ఒక్క నాయకుడిని అడిగినా కూడా ఎంతో చక్కటి వినయ విధేయతలు ఉన్న వ్యక్తి అని చెప్పేసి అని మీ యొక్క నాయకులు చెప్తున్నటువంటి తరుణంలో ఈ రోజున ఆయన మీద ఎటువంటి ఆధారాలు లేకుండా రెండు వేల గజాలు కబ్జా చేశాడని చెప్పేసి అని అన్నారు. కాబట్టి ఎటువంటి ప్రూఫ్ లేకుండా ఇది అధికార పార్టీ యొక్క దుర్వినియోగం వల్ల మేము ఈ దీన్ని అధిష్టానానికి మా పెద్దలకి తీసుకెళ్తాం. మా పార్టీ యొక్క పరువుని ఈ రోజున ఎటువంటి ఆధారాలతో మీరు రాశారని చెప్పేసి అని దీని యొక్క అధికారులతో మాట్లాడడం జరుగుతుంది. దీన్ని రానున్న రోజుల్లో మా అధిష్టానం యొక్క నిర్ణయాన్ని ప్రకారం మా పార్టీ పేరు మెన్షన్ చేశాడు కాబట్టి మా అభ్యర్థి మీద సో కంపల్సరీగా దీన్ని రానున్న తగిన చర్యలు తీసుకుంటామని చెప్పేసి అధిష్టానం ఏ విధంగా మాకు సూచనలు ఇస్తే మా యొక్క అధికార పెద్దలు ఎమ్మెల్సీ గారు, పెద్దలు గౌరవనీయులు శ్రీ పివిఎన్ మాధవ్ గారు, అదేవిధంగా మా రాష్ట్ర అధ్యక్షులు సోము వీర్రాజు గారి దృష్టికి తీసుకెళ్లి వారి యొక్క సూచనల మేరకు, సలహా మేరకు దీన్ని తీవ్ర పరిణామాలు ఎదుర్కొనే స్థాయిలో మేము దీన్ని ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి అని, అదేవిధంగా ఇలాంటి చర్యలు కనుక చేస్తే ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులకు కానీ, రాష్ట్ర నాయకులకు కానీ, లోకల్ ఎమ్మెల్యేకి కానీ భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కూడా ఒక సైనికుడని, మీరు చేసేటువంటి పనులు ఎవరు కూడా భయపడరని చెప్పేసి అని, ఇదే విధంగా మీరు కంటిన్యూ చేస్తే రానున్న రోజుల్లో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటారని చెప్పేసి అని నేను హెచ్చరిక జారీ చేస్తున్నాను. భారత్ మాతాకి జై, జై హింద్.
జరిగినటువంటి అకృత్యమైనటువంటి ఒక ఒంటరి మహిళ గృహాన్ని పగలగొట్టి ఆవిడని నిరాశ్రయులను చేసినటువంటి సంఘటన మన ముందు బాధితురాలు మరియు ఆ వార్డు అధ్యక్షులైనటువంటి భారతీయ జనతా పార్టీ వార్డు అధ్యక్షులైనటువంటి అధ్యక్షులైనటువంటి గొర్రె రామనాయుడు గారు సవిస్తరంగా మనకి కళ్ళ కట్టినట్టు కళ్ళ కట్టినట్టు చెప్పారు.
ఇరవై ఏళ్ళ నుంచి హౌస్ ట్యాక్స్ ఉంది, డోర్ నెంబర్ ఉంది.
దానికి గత ముప్పై సంవత్సరాలు బట్టి సుమారుగా రెండు వేల మూడు రెండు వేల మూడు అంటే సుమారుగా పదిహేడు సంవత్సరాలు బట్టి ట్యాక్స్ కడుతున్నారు, సొంతంగా ఉంది.
మూడు నుంచి ట్యాక్సీ కడుతున్నాను.
ఇంతకుముందు అధికారులకు ఎవరికీ కనిపించలేదా? ఈరోజే కనిపించిందా? అంటే ఏంటి ఇక్కడ ఏదో దురుద్దేశంతో చేసినటువంటి అకృత్యమైన చర్యని భావిస్తున్నాం. ఈరోజు మన ముఖ్యమంత్రి గారు పేదలకందరూ కూడా లక్షలు ఇల్లు పంచుతున్నారని చెప్పుకున్నటువంటి ఈ నాయకులు ఈ రోజున ఒక ఒంటరి మహిళ తాలూకు ఇల్లు పగలగొట్టించడంలో మరి మనకి అర్థమేమిటవుతుందో, వారే చేయించారని అభియోగం. మరి అటువంటి పరిస్థితుల్లో వారు ఇలా చేయించడం అనేది ఎంతవరకు సమంజసం అని మేము మా పార్టీ తరఫున కూడా మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఒక సైడ్ నుంచి లక్షల కొలది ఇల్లు ఇస్తున్నామని చెప్పి ఒక సైడ్ నుంచి ఉన్న ఒంటరి మహిళ తాలూకు ఇల్లు అధికారులు వచ్చి పగలగొట్టారంటే ఇది ఎంతవరకు సమంజసం? సరే, ఎంక్రోచ్మెంట్ అన్నారు. ఎంక్రోచ్మెంట్ ఎంతవరకు ఉందో అంతవరకు తీయించాలా, లేకపోతే అది మొత్తం ఇల్లు పగలగొట్టించాలనేది ఒకటి. ఆ ఇప్పుడు ఉన్నటువంటి ఎంఆర్ఓ గారికి ఈ విషయంలో క్లారిటీ లేదు. ఏమంటే ఆయన చెప్పినటువంటి వెర్షన్ ప్రకారం ఏంటంటే ఏదో బాత్రూమ్ వరకు అంటే మొత్తం ఇల్లు కొట్టేశారా అని అడుగుతున్నారు ఆయన. అంటే మరి అధికారుల దృష్టిలో ఎంతవరకు ఉన్నది అనేది కూడా మనం క్లారిటీ కూడా లేదు. సో అందుకోసం నేననేది ఏంటంటే ఏదో ఎద్దిందంటే గొంతులో కట్టినట్టు ఏదో చేసేస్తున్నాం చేసేయండి. మరి ఇటువంటి అక్రమాలు, రెండోది ఏంటంటే ఆక్రమణలు విశాఖపట్నం మొత్తం మీద ఎన్ని ఉన్నాయి, అవన్నీ మనం చేయిస్తున్నారా? చేయించలేదు. అంటే వ్యక్తిగత కక్షలో లేకపోతే పార్టీని దృష్టిలో పెట్టుకుని చేయించడము, ఇవన్నీ ప్రజలకి ఉపయోగపడేటట్టు మనం చేస్తే మంచిది కానీ ప్రజలకి అన్యాయం చేసేటట్టు ఏమీ లేని వాళ్ళ మీద ఈ పగలు తీర్చుకుంటే మంచిది కాదు. ఇప్పుడే ఆయన ఛాలెంజ్ చేశారు, ఏమైనా దమ్ముంటే నా మీద ఎదుర్కోండి, నైతికంగా రాజకీయంగా లేకపోతే ఏమైనా వెనకాల ఏమైనా బ్యాక్గ్రౌండ్ ఉంటే నన్ను ఎదుర్కోండి, కానీ ఇటువంటి పేద మహిళల మీద, ఏమీ లేని వాళ్ళ మీద, సదా ఎనభై సంవత్సరాలు ముసలి వాళ్ళు పెట్టుకుని ఆవిడ ఒంటరి మహిళలు బ్రతుకుతుంటే అలాంటి వాళ్ళు కడుపుకోవడం, అలాంటి వాళ్ళని నిరాశ చేయడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఇక్కడ ఉన్నటువంటి ఆయన అధ్యక్షుడైతేనేమి వారు ప్రశ్నిస్తున్నారు. దీనికి సమాధానం చెప్పవలసింది రాజకీయ నాయకులు చెప్తారో చెప్పరో తెలియదు, కానీ ముఖ్యంగా ఇందులో ఎగ్జి ఎగ్జిక్యూట్ చేసినటువంటి అధికారులదే బాధ్యతగా నేను భావించి వారు వెనకాల ఎవరు బ్యాక్గ్రౌండ్ ఉన్నారా లేదని మనకు అనవసరం.
అధికారం.
చేసేవాడు విజ్ఞతతో ఎంతవరకు చేశాడు, అధికారి ఎంతవరకు అధికారంగా అధికారికంగా ఎంతవరకు తన పాత్ర నిర్వర్తిస్తున్నాడు అనేది ఇప్పుడు ప్రశ్న. దీని మీద నా ఉద్దేశం ఏంటంటే ఆ అధికారి చేసి నిజంగా తప్పు చేసి ఉంటే వీళ్ళకున్నటువంటి జిరాయితీ భూములు కట్టుకున్న దాని మీద ఆక్రమిత భూమిని ఎక్కువ ఉన్నదానికంటే ఆక్రమిత భూమి కంటే ఎక్కువ కనుక కొట్టించి ఉంటే మాత్రం దాని మీద లీగల్గా తర్వాత అధికారికంగా కలెక్టర్ దృష్టి కూడా తీసుకెళ్లాలని నేను పార్టీ తరఫున వారికి నేను సలహా ఇస్తున్నాను.